Hello friends, welcome to Venkat Don. ఇది తిరుపతిలోని P S four అని చెప్పేసి ఒక మంచి రెస్టారెంట్ అండి, వెజ్ రెస్టారెంటు. చాలా బాగుంది ఇది. బస్ స్టాండ్కి దగ్గరలో ఉంది ఇది. P S four pure veg restaurant. చాలా బాగా టేస్టీగా ఉంది ఇక్కడ ఫుడ్. ఇక్కడ నేను వెళ్ళామండి, అందుకని ఒక షూట్ చేసాము. టేస్ట్ బాగుండే లోపల. ఇది ప్రమోషన్ ఏం కాదు. ఇది ఫస్ట్ వీళ్ళు ఇక్కడ బల్ల పెట్టేసి ఇక్కడ డిస్ప్లే ఇచ్చేసారనమాట. ఏం ఐటమ్స్ ఉంటాయి, మార్నింగ్ ఏముంటాయి, ఆఫ్టర్నూన్ ఏముంటాయి, ఈవినింగ్ ఏముంటాయి, అలా పెట్టేస్తారు. ఇది మేము మార్నింగ్ సమయం వెళ్ళాము. ఇప్పుడు ఇక్కడ చూడండి అన్నీ ఏమున్నాయో, టిఫిన్స్ ఏం రకాలు ఉన్నాయి, ఏంటి అవి ఎలా ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత అనేసి వివరంగా ఇక్కడ మెనూ ఇచ్చేసి ఉంటారు డిస్ప్లేలో. దీన్ని చూసుకొని మనం వెళ్ళి అక్కడ కూర్చొని ఆర్డర్ చెప్పుకోవచ్చు. ఆర్డర్ మాత్రము చాలా త్వరగా మాత్రం తీసుకొస్తున్నారు. ఇక్కడ వీళ్ళ సర్వీసింగ్ మాత్రం సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా కూడా ఉంది. వీళ్ళు మనం ఏం చెప్పినా కూడా వెంటనే అయితే తీసుకొస్తున్నారు. ఎక్కువ మందే ఉన్నారు సర్వీస్ చేసేదానికి ఇక్కడ. ఇది ఇలాగ మెనూ కార్డు ఇచ్చేసారు, మనకి ఏం కావాలో చూసి ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. మేమైతే అన్ని రకాల టేస్ట్ చూసేసాము. మేము సిక్స్ మెంబర్స్ వెళ్ళాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకము ఆర్డర్ చెప్పామన్నమాట. ఇక్కడ అంతా మామూలుగా చాలా టేస్టీగా అయితే అనిపించింది మాకు. మీరు ఎప్పుడైనా సరే తిరుపతికి వెళ్ళినప్పుడు ఈడ బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది ఇది, బ్రిడ్జి కిందనమాట ఈ hotel, P S four hotel name. ఇక్కడైతే తీసుకోండి, చాలా బాగుంది, హైజీనిక్గా కూడా ఉంది. ఇదో నేను సాంబార్ ఇడ్లీ ఆర్డర్ చెప్పాను. మా ఫ్రెండ్స్లో మసాలా దోశ చెప్పారు, ఆనియన్ దోశ చెప్పారు, సాంబార్ వడ చెప్పారు, పూరీ చెప్పారు. తర్వాత జ్యూసెస్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని రకాల జ్యూసెస్, నీకు ఏ జ్యూస్ ఉంది ఏది లేదు అని ఏం లేకుండా అన్ని జ్యూసెస్, సలాడ్స్, ఐస్ క్రీమ్స్ అన్నీ ఉన్నాయి. చట్నీలు అయితే నాలుగు రకాల చట్నీలు ఇస్తున్నారు ప్రతి ఐటెంకి. ఇది పుదీనా చట్నీ అదంతా చాలా బాగుంది ఇక్కడ, టేస్ట్గా కూడా ఉంది. ఇది వాటర్ మిలాన్ జ్యూసు, బత్తాయి జ్యూసు, ఏం అడిగితే ఆ జ్యూసులు మాత్రం ఉన్నాయి, లేవు అనేది ఏమీ ఉండదు. అన్ని ఫ్రూట్ జ్యూసెస్ ఉన్నాయి, సలాడ్స్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ఇంతేకాకుండా ఇక్కడ మరియు స్వీట్సు, స్నాక్సు, బిస్కెట్సు, మరియు ఇవేంటి ఊరగాయలు, పచ్చళ్ళు అన్ని రకాలు ఉన్నాయండి. దొరకని ఐటమ్సే లేదు, అన్నీ టేస్ట్గా కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా ఈ వైపు కానీ వస్తే ఒకసారి టేస్ట్ చూడండి. ఇక్కడ మేము తిరుమల వెళ్ళడానికి వచ్చాము. నైట్ అయిపోయింది కదా, నైట్ ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత పక్కనే లాడ్జ్లో రూమ్ తీసుకొని ఇక్కడ స్టే చేసామన్నమాట. ఎర్లీ మార్నింగు మాకు దగ్గరలో ఉండే లోపల ఈ రెస్టారెంట్కి వచ్చాము. చూసారా, ఇద్దో ఇక్కడైతే చెప్పాను కదా స్వీట్స్ అవన్నీ ఉన్నాయని, ఊరగాయలు, పచ్చళ్ళు అన్ని రకాలు. Thank you watching for Venkat Don.